Hi friends, welcome back to Telugu Ammayi vlogs. ఈరోజు నేను పండుగప్ప చేపలు ఉంటాయి కదా, దాన్ని కర్రీ రెడీ చేశాను. ఎలా చేశాను మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే నేను చేప ముక్కల్ని బాగా తోముకుని బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా హీట్ అయిన తర్వాత ఇందులో నేను రెండు ఆనియన్స్ని మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకున్నాను. ఇందులోనే ఒక ఐదు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో నేను క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకున్నాను. ఇది గట్టి పెట్టి తిప్పుకుండా ఇలా నేను వీడియోలో చూపించినట్టు కుదుపుకోవాలి. ఇలా కుదుపుకున్న తర్వాత ఇందులో నేను పసుపు, ఉప్పు, కారం వేసేసుకున్నాను.
ఇలా అన్నీ వేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఒకసారి కుదుపుకోవాలి. కుదుపుకున్న తర్వాత ఇందులో సరిపడినంత వాటర్ వేసుకున్నాను. ఇలా చేప ముక్కలు సర్దుకున్న తర్వాత దీన్ని నేను మూత పెట్టేశాను. మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాల వరకు అలా ఉడకనిచ్చాను. ఇలా వాటర్ దగ్గర పడిన తర్వాత ఇందులో నేను మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకున్నాను. నేనైతే వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి మసాలాను రెడీ చేసుకున్నాను. ఆ పేస్ట్ని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా మసాలా వేసిన తర్వాత ఇందులో నేను కొత్తిమీర కూడా వేసేసాను. దీన్ని అంతా కూడా ఒకసారి ఇలా నేను వీడియోలో చూపించినట్టు కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకుని ఆయిల్ అంతా కూడా బాగా దగ్గర పడే వరకు కూడా దీన్ని ఉడకనిచ్చాను. అంతే, పండుగప్పల కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ సై మీరు ఎప్పుడైనా సరే ఈ కర్రీని వండి ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి.